A P C M Chandrababu వ్యవహార శైలిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. నేను మారిన మనిషిని అని చెప్పుకున్న chandrababu అనూహ్యంగా కొన్ని కొన్ని విషయాల్లో వ్యవహరిస్తున్న తీరు టీడీపీలోనే ఆసక్తిగా మారింది. నిజానికి మారిన మనిషి అంటే ఆయన ఉద్దేశం, పార్టీ నాయకుల ఉద్దేశం సుదీర్ఘ ప్రసంగాలు లేకపోవడం, మీడియా మిత్రులు కనిపిస్తే వదలకుండా గంటల తరబడి ప్రెస్ మీట్లు పెట్టడం, అధికారులను అర్ధరాత్రి కూడా కార్యాలయంలోనే ఉంచడం వంటివి లేకుండా వ్యవహరిస్తారని అనుకున్నారు. అదేవిధంగా ఉద్యోగుల్లో టెన్షన్ పెట్టకుండా ఉంటారని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పటి వరకు అలాంటి సంకేతాలు అయితే ఏమీ రాలేదు. ప్రస్తుతం ఉద్యోగులను పరుగులు పెట్టిస్తున్నారు. మొన్న ఒకటో తారీఖున సుమారు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పదకొండు వరకు ఉద్యోగులు పనిచేసిన పరిస్థితి రాష్ట్రంలో కనిపించింది. పోనీ మరుసటి రోజు ఏమన్నా సెలవిచ్చారా అంటే అది కూడా లేదు. కాబట్టి ఆయన పనితీరులో పెద్దగా మార్పు అయితే కనిపించలేదన్న చర్చ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల రెండు విషయాల్లో chandrababuలో స్పష్టమైన మార్పు వచ్చింది. అది ఆయనే చెప్పుకొచ్చారు. ఒకటి, తన దగ్గరికి వచ్చేవాళ్లు పూలు, పూల బొకేలు తీసుకురావద్దని, కేవలం పుస్తకాలు, పెన్నులు వంటివి మాత్రమే తీసుకురావాలని సూచించారు. ఇది అనూహ్యమైన మార్పు. ఇప్పటి వరకు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ రోజు chandrababu ఇలా తీసుకురావాలని గాని, వీటిని మాత్రమే తీసుకుంటానని కానీ ఎప్పుడూ చెప్పలేదు. అదేవిధంగా తన పాదాలకు నమస్కారం చేయొద్దని, ఒకవేళ పాద నమస్కారం ఎవరైనా చేస్తే తిరిగి తాను కూడా నమస్కారం చేయాల్సి ఉంటుందని chandrababu హెచ్చరించారు. ఇది కూడా ఒక ఎవరు ఊహించినటువంటి మార్పు. ఎందుకంటే నిజానికి ఎన్నికలకు ముందు కూడా చాలా మంది ఆయన పాదాలకు నమస్కారాలు చేశారు. ప్రస్తుత మంత్రులుగా ఉన్న వాళ్లలో అనగాని సత్యప్రసాద్, రాంప్రసాద్ రెడ్డి వంటి వారు కూడా స్టేజీల మీద పాద నమస్కారాలు చేసిన పరిస్థితి కనిపించింది. అప్పుడు మౌనంగా ఉన్న chandrababu ఇటీవల అనూహ్యంగా తనకు పాద నమస్కారాలు వద్దని, తల్లిదండ్రులకు నమస్కారాలు చేసుకోవాలని, పాద నమస్కారాలు చేయడం వల్ల ఫలితం ఉండదని, ప్రజలకు సేవ చేస్తే ఓట్లు వేస్తే మళ్లీ తిరిగి నాయకులకు ఎన్నిక అవతారని ఆయన చెప్పుకొచ్చారు. ఈ మార్పును ఊహించని టీడీపీ నాయకులు chandrababu ప్రవర్తనను చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంత కీలకమైన మార్పులు రావడానికి రెండు కారణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన వ్యవహార శైలి మార్చుకున్నారు. chandrababu కన్నా ముందే ఆయన తన వద్దకు వచ్చే వారిని పూలు, పూల బొకేలు తీసుకురావద్దని, కూరగాయ దండలు కూరగాయలతో రావాలని సూచించారు. ఈ కూరగాయలను పేదలకు పంచిపెట్టేందుకు ఆయన ఏర్పాట్లు చేసిన విషయం తెలిసిందే. ఇక రెండోది, ప్రధానమంత్రి మోడీ తనకు పాద నమస్కారం చేసేవారిని దూరం పెట్టిన విషయం తెలిసిందే. పాద నమస్కారం చేయడం ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు. ఎవరైనా తెలుసో తెలియకో పాద నమస్కారం చేస్తే ఖచ్చితంగా ఆయన వెంటనే పాద నమస్కారం చేస్తారు. సో ఈ ఇద్దరు నాయకుల నుండి బహుశా chandrababu ఈ రెండు విషయాలను సేకరించి ఉంటారని, తాను కూడా ఆ రెండు అమలు చేయాలని భావించి ఉంటారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఏదేమైనా పవన్ మోడీలను మిక్సీలో వేస్తే వచ్చే సారాంశం ఏదైతే ఉందో దానిని బాబు పట్టించుకున్నారని, దాన్ని అమలు చేయాలని నిర్ణయించుకున్నారని పార్టీ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. ఇక మంచి పరిణామం, ఈ దిశగా chandrababu నడుస్తున్నారని నేతలు.